మన దేశం గర్వించదగ్గ తెలుగు కవి, ఎన్నో సాహిత్య పురస్కారాలను అందుకున్న శ్రీ దర్భశయనం శ్రీనివాసాచార్య గారు తన చిన్ననాటి మిత్రులతో కలిసి లీడ్ గ్రంథాలయాన్ని సందర్శించారు. లీడ్ నిశ్శబ్ద విద్యా విప్లవం వర్ధిల్లాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆయన లీడ్ ఫౌండేషన్ సేవలను అభినందిస్తూ మాట్లాడారు.
నా సన్నిహితమైన ఆత్మీయ మిత్రులతోని, స్నేహితులతోని, చిన్ననాటి స్నేహితులతోని, ఊరి మిత్రులతోని కలిసి ఇవాళ ఈ లైబ్రరీకి రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అంటే కాలము, టెక్నాలజీ ఎంత మార్పులు చెందినప్పటికీ కూడా పుస్తకం యొక్క విలువ ఎప్పటికైనా తరగనిది. అయితే దాన్ని ఎట్లా వ్యాప్తిలోకి తీసుకురావాలి అని ఆలోచన చేసే పద్ధతిలో తన వంతు కృషిగా రవికుమార్ ఏదైతే ఈ పుస్తకాలను సేకరించి అందరికీ అందుబాటులో చేస్తున్నాడో అది చాలా అభినందనీయమైంది. ఇది ఎప్పుడు దీన్ని సఫలీకృతం అంటే ఈ వీటిలో ఏదో ఒక అధ్యాయ వీటిని కొంత చదివి, చదివిన దాన్ని ఎవరు జీవితంలో దాన్ని ఆచరించి ఇప్పుడున్న సమాజం కంటే కొంచెం మెరుగైన సమాజానికి, అంటే ఆకలి తగ్గేటువంటి, ఆకలి లేని సమాజము, చదువు సమస్య కాని సమాజము, వైద్యము సమస్య కాని సమాజము, భద్రత సమస్య కాని సమాజం, అంటే ఈ నాలుగు మనము ప్రధానంగా కావాల్సినవి మనకు. ఈ నాలుగిటికి కొరత అనేది లేకుండా ఉండే సమాజానికి పుస్తకాలు ఉపయోగపడినప్పుడు మాత్రమే పుస్తకాలకు ప్రయోజనము, రాసిన వాళ్ళకు ప్రయోజనము. ఇవి చేకూరినంత వరకు ఏ ఏవి వేటి వల్ల ఆకాశం కింద దేని వల్ల ప్రయోజనం కనుక అట్లాంటి ఆచరణ కోసమని ఈ పుస్తకాలు పనిచేయాలని ఆ కృషిలో పనిచేస్తున్న కాసుల రవికుమార్కు నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేయాలి. నిజానికి ఆయన కుటుంబానికి కూడా ఇవన్నీ ఒక వ్యక్తి చేయాలంటే వాళ్ళ ఏ ఏ ఏ కుటుంబంలో ఒక వ్యక్తి ఏదైనా చేయాలంటే మొత్తం కుటుంబం సహకరించకపోతే ఉత్తమమైన మానవుడు కూడా చేయలేని పరిస్థితులు ఉన్నాయి వాళ్ళ. కనుక కనుక కుటుంబ బాధ్యతలు నిర్వహించుకుంటూ ఆయన దాంట్లో భాగంగా ఈ దీన్ని కూడా నిర్వహిస్తున్నందుకు ఆయనకు నా అభినందనలు తెలియజేస్తున్నా. నిశ్శబ్దంగా పనిచేస్తున్నాడు. నిజానికి నిశ్శబ్దంగా పనిచేయడం కొనసాగించడం మంచిది. ఒకసారి కనుక ఏదైనా ఒక పనికి పబ్లిసిటీ ఓరియంటేషన్ పెరుగుతున్నదంటే దాని క్వాలిటీ తగ్గడానికి అవకాశం ఉన్న రోజులు ఇవి. దానికి ఏమీ మనం ద కనుక ఆ ప్రలోభాలకు ఏవి లోను కాకుండా కేవలం చిత్తశుద్ధితో ఈ పనే చేసుకుంటూ పోవాలని నేను కోరుకుంటూ ఈ రెండు మాటలు చెప్పే అవకాశం నాకు రవికుమార్ ఇచ్చినందుకు, ముఖ్యంగా నా నేను నా చిన్ననాటి మిత్రుడు, నా స్నే వీళ్ళ మధ్యలో ఇక్కడికి రావడం నాకు సంతోషం.